State AIDS Control Society.
Akashvani భాగస్వామి నాటిక వింటారు. రచన శ్రీమతి అంబటి సత్య, నిర్వహణ శ్రీ నక్కా సుధాకర్ రావు, సహకారం శ్రీ జె అనిల్ కుమార్. ఈ నాటికలోని పాత్రలు పాత్రధారులు: Janardhan Shri K S V K Kishore, Chalam Shri Adabala Chaitanya, Shri S Jitender, Sujatha Shrimati B Sunitha, Sridhar doctor B Mallesh, Ranga Shri C Harikrishna, Sharada Shrimati B Bhargavi. వినండి భాగస్వామి నాటిక.
చలం, రే చలం,
ఆ, ఆ, వచ్చే వచ్చే. ఎవరది?
రే చలం, నేనురా,
ఆ,
నేనేరా జనార్దన్ని.
ఆ, నువ్వటరా జనా?
అవునరా, సాక్షాత్తు నేనే. ఏంటి ఏం చేస్తున్నావు? కాలింగ్ బెల్ కొట్టాను. పక్క వాళ్ళంతా బయటకు వచ్చేంత గట్టిగా తలుపు కొట్టి ఆరున్నర శృతిలో పిలిచాను. అయినా సమాధానం రాకపోయేసరికి నాకు భయం వేసిందిరా.
ఆ, ఇంతకే భయపడిపోతే ఎలారా? నేను పెరట్లో పూజ కోసం అని పూలు కోస్తున్నారా?
అమ్మయ్యా, thank God.
ఆ, ఏంట్రా జనా పొద్దున్న ఊడిపడ్డావు?
ఏం లేదురా, హోమ్ డిపార్ట్మెంటు, అదే మీ చెల్లెలు ఇవాళ శుక్రవారం కదా, దేవుడికి పళ్ళు తెమ్మని ఇప్పుడు చెప్పింది.
సరే, ఆ, ఇంకేంటి విశేషాలు?
ఆ అన్నట్టు నేను ఇవాళ సాయంత్రం మా అమ్మాయి దగ్గరికి, అదే గుడివాడ వెళ్తున్నాను. ఊరు నుంచి వచ్చాక కలుద్దాం. ముందు నేను పళ్ళు తీసుకెళ్ళాలి, లేట్ అయితే మీ చెల్లెలు నాకు మెమో ఇస్తుంది.
ఉమ్, మాటలకు అవి తక్కువ లేదురా జనా. ముందు మాటలు పుట్టి తర్వాత నువ్వు పుట్టావు. సరే వెళ్ళిరా,
<laughs> వస్తారా చలం?
మంచిదిరా, శుభం. హలో హలో, అ- అరే బాబు చైతన్య.
అవునానా? ఆ నేనే. ఎలా ఉన్నారు?
ఆ, బాగానే ఉన్నానురా బాబు. ఆ, నువ్వు కోడలు పిల్లలు అంతా బాగున్నారా?
ఏమిటోనన్నా, ఈ హైదరాబాద్ వచ్చిన దగ్గర నుండి చాలా బిజీ అయిపోయాను.
ఆ,
వర్క్ బాగా ఎక్కువగా ఉంటుంది.
ఆహా.
కనీసం రోజుకు ఒకసారి అయినా మీకు ఫోన్ చేద్దామంటే వీలు పడటం లేదు. పొద్దున పూట ఉరుకులు పరుగులు, రాత్రి ఇంటికి వచ్చేటప్పటికి పది గంటలు దాటుతోంది. అప్పటికి మీరు పడుకొని ఉంటారు. ఆ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక పగలు ఫోన్ చేద్దాంలే అనుకుంటా, కానీ తెల్లవారితే మళ్ళీ మొదలు. నానా, ఈరోజు ఆదివారం గనక కొంచెం ఫ్రీగా ఉన్నాను, అందుకే ఫోన్ చేశాను.
ఆ.
సరే బాబు, అయినా నువ్వు చేసేది IT company కదా, సహజంగా ఐటీలో పనిచేసే వాళ్ళందరూ ఇలా బిజీగానే ఉంటారా? అది సరే, నువ్వు కోడల్ని పిల్లల్ని తీసుకొని సంక్రాంతికి వస్తానని రాలేదు, కనీసం ఉగాదికైనా రావటానికి ప్రయత్నించరా.
సరేలే నాన్న, ఉగాది ఇంకా చాలా ఉంది కదా, సెలవు దొరికితే తప్పకుండా వస్తాను. అయినా నాన్న, మేము వస్తే రెండు మూడు రోజుల కంటే ఎక్కువగా ఉండము. మీరే వచ్చి మా దగ్గర ఉండొచ్చు కదా నాన్న. మీకు అన్ని సౌకర్యాలతో ప్రత్యేకించి ఒక రూమ్ కూడా ఏర్పాటు చేస్తా.
రూముదేముందిలేరా బాబు, ఇప్పుడు నాకు ఈ వయసులో ప్రత్యేకమైన రూములు సౌకర్యాలు ఎందుకు? ఒకవేళ నేను రావటం అంటూ జరిగితే మీతో పాటే అడ్జస్ట్ అయిపోతాను. కానీ
ఏ ఆగిపోయారే? మీ సందేహం ఏమిటో చెప్పండి నాన్న.
అబ్బే మరేం లేదురా, మీ ఇద్దరూ ఉద్యోగానికి పొద్దుటే వెళితే రాత్రి ఎప్పటికో కానీ రారు. పిల్లలు చూస్తే స్కూళ్ళకి వెళ్ళిపోతారు. పగలంతా నేను ఒంటరిగా ఉండాల్సిందే కదా. అందున అక్కడ ఎవరితోనైనా మాట్లాడాలన్నా అందరూ కొత్తే. ఇక్కడైతే గత ముప్పై ఏళ్ళుగా ఉంటున్నాం గనుక ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. పక్కనే టెనెంట్ కూడా ఉన్నారు కదా.
మా హౌస్ ఓనరు మన పక్కన ఉన్న కోటెనెంట్ కూడా మన ప్రాంతం వాళ్లే నాన్న. మీకు టైంపాస్ బాగానే అవుతుంది. నేను మీకు కావాల్సిన న్యూస్ పేపర్, ఫిలాసఫీకి సంబంధించిన బుక్స్ తెప్పిస్తాను. టీవీ ఉండనే ఉంది. మీకు కాలక్షేపానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు నాన్న. ఆ నాన్న, తమ్ముడు రోజు వచ్చి వెళ్తున్నాడా?
అప్పుడప్పుడు వస్తున్నాడు రా.
ఆ అక్క ఈ మధ్య ఫోన్ చేసిందా? ఎలా ఉన్నారట?
నిన్ననే చేసిందిరా, బాగానే ఉన్నారట. వాళ్ళు వైజాగ్ వెళ్ళిన తర్వాత ఫోన్ చేయటం తగ్గిపోయిందిరా. వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా.
అన్నిటికన్నీ సర్ది చెప్తారు, మీరు మాత్రం బందరు వదిలి ఇక్కడికి రారు, అంతేనా?
రానని నేను అనలేదు కదరా.
సరే నాన్న, మీ ఇష్టం. మీరు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రండి. ఆ నాన్న, ఆరోగ్యం జాగ్రత్త. నేను ఫోన్ చేయడం ఆలస్యమైనా లేక మీకు ఏదైనా అవసరం వచ్చినా మీరు సందేహించకుండా నాకు ఫోన్ చేయండి. ఉంటాను నాన్న.
సరేరా, కోడల్ని పిల్లల్ని అడిగానని చెప్పు.
అలాగే నాన్న, ఉంటాను మరి.
చలం, రేయ్ చలం.
వస్తున్నారా జనా? ఆదివారం సాయంత్రం కలుస్తానన్నావు కదా, అందుకే నీ గురించి ఎదురు చూస్తున్నాను. రారా, అలా సోఫాలో కూర్చో.
అమ్మయ్యా, ఇందులో కూర్చుంటే కాసేపటికి పడుకోవాలనిపిస్తుందిరా.
పోనీ పడుకో, నిన్నెవరు అభ్యంతరం పెడతారు?
ఏదో తమాషా కన్నాను లేరా. అవును, ఇవాళ ఆదివారం కదా, చిన్నోడు వచ్చాడా?
రాలేదురా.
అదే మిగతా రోజుల్లో అప్పుడప్పుడు వచ్చినా ఆదివారం మాత్రం తప్పకుండా వచ్చేవాడు కదా.
అవునరా, అందుకే పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నా. ఒకవేళ ఏమైనా అర్జెంటు పనులున్నాయేమో. అది సరే కానీ ఆ గుడివాడలో అమ్మాయి పిల్లలు అంతా కులాసైనా?
అందరూ కులాసానేరా. సరే, అసలు విషయానికి వస్తున్నా.
నేను అడిగే విషయాలన్నిటికీ నువ్వు బాధపడకుండా ఆవేశపడకుండా సమాధానం చెప్పు. ఎందుకంటే మనం బాల్యమిత్రులం. నీ బాగోగుల్లో నాకు బాధ్యత ఉంది కనుక చెప్తున్నా, జాగ్రత్తగా విను.
సరే చెప్పరా.
నీకు అందరూ ఉండి పట్టడనం పెట్టలేకపోతున్నారు. సరే, పెద్ద కొడుకు సంగతి వదిలేయ్, వాడు హైదరాబాద్లో ఉన్నాడు. కూతురు అల్లుడు వైజాగ్లో ఉన్నారు. రంగా అదే చిన్నోడు చిన్నోడు చిన్న కోడలు నీకు దగ్గరలోనే ఉన్నారు కదా. నీ గురించి పట్టించుకోకపోతే ఎలారా? ఈ వయసులో పూటకోళ్ళు తింటావా లేక చేయి కాల్చుకుంటావా?
ఇప్పుడు అవన్నీ ఎందుకురా? ఎలాగో బండి నడిపిస్తున్నాను కదా.
ఎంతకాలం నడుస్తుందిరా? నీ పనులు నువ్వు చేసుకోగలిగిన నాళ్ళు పర్వాలేదు, ఆ తర్వాత
అప్పుడు దేవుడే ఉన్నాడు.
అలా వేదాంతం మాట్లాడకు. నీ బాధలు నేను చూడలేకపోతున్నానురా. అందున నువ్వు ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు. నీకు పెన్షనే కానీ ఇంటద్దెలే కానీ అన్నీ కలిపి దాదాపు నలభై వేలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు తిని నీతో పాటు ఇంకో నలుగురిని పోషించగలవు. అలాంటిది నిన్నిలా గాలి కొదిలేయడం నాకు చాలా బాధగా ఉందిరా.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా?
నువ్వేమీ చెయ్యొద్దు. చిన్నోడు రంగాతోటి వాడి భార్యతోటి నేను మాట్లాడతాను. పిల్లి మెళ్ళో గంట ఎవరు కడతారు అని ఆలోచిస్తూ కూర్చుంటే కుదరదు. నేనే ఒకరోజు వెళ్ళి వాళ్ళిద్దరితో అన్ని విషయాలు మాట్లాడతాను.
సరే అలాగే, నువ్వేం మాట్లాడినా సరే నేనేమీ అనుకోను. అంతా నీ మీదే వదిలేశా.
సరే మరి, వాళ్లతో అన్ని విషయాలు మాట్లాడా కలుస్తా. వస్తానురా.
సరేరా, వెళ్ళిరా.
ఏమండి ఏమండి మిమ్మల్ని.
ఏంటి సుజా,
మీరు ఫ్రీగా ఉన్నారా?
ఏ అలా అడుగుతున్నావు?
ఏం లేదండి, మీతో కొంచెం మాట్లాడాలి.
అదేంటి సుజా, ఏదో బయట వాళ్ళని అడిగినట్టు అడుగుతున్నావు?
ఏం లేదండి, మా నాన్నగారి విషయం మాట్లాడాలి.
ఏమైంది మీ నాన్నగారికి?
ఆయన పరిస్థితి
ఆగిపోయావే, చెప్పు సుజా.
ఆయన పరిస్థితి ఏమీ బాగోలేదట. మా పెద్ద తమ్ముడు చైతన్య ఫోన్ చేసి చెప్పాడు. ఈ మధ్య రంగా, అదే మా చిన్న తమ్ముడు, నాన్నగారి దగ్గరికి వెళ్ళటం తగ్గించేశాడట. వాడొచ్చినా మా నాన్న గురించి పట్టించుకోవటం లేదట. ఓపికుంటే వండుకోవటం, లేదంటే ఏ మెస్లోనో తినటం జరుగుతోందట. మా పెద్ద తమ్ముడు వాడి దగ్గరికి, అదే హైదరాబాద్ రమ్మంటే వాడింట్లో పగలంతా ఎవరూ ఉండరు, ఆయన ఒంటరిగానే ఉండాలి. అందుకని వాడి దగ్గరికి వెళ్ళనంటున్నారట. ఇక చిన్నోడి భార్య సంగతి తెలిసిందే కదా, తనసలు పట్టించుకోదు. అందుకని
అందుకని
అలా కోపంగా మాట్లాడితే నేనేం చెప్పను?
చూడు సుజాత, ఇప్పుడు నిన్నేమి అనలేదు కదా, చెప్పదలుచుకుందేదో సూటిగా చెప్పు.
మా నాన్నగారి కుటుంబ పరిస్థితులు, ఆయన వయస్సుని దృష్టిలో పెట్టుకుని కొంతకాలం పాటు మన దగ్గరే పెట్టుకుంటే బాగుంటుందని ఈ విషయం మిమ్మల్ని అడగాలని ఎన్నాళ్ల నుంచో అనుకుంటున్నా. కానీ మీరేమంటారో అన్న భయంతో ఇన్నాళ్ల నుంచి ఈ విషయం మీకు చెప్పలేకపోతున్నా.
చూడు సుజాత, ఇలాంటి విషయాల్లో ఎంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, అంతేకాని తొందరపడకూడదు.
అంటే ఇప్పటికిప్పుడు చెప్పమనట్లేదు, నిదానంగా ఆలోచించి చెప్పండి.
అయినా మీ నాన్నగారికి ఇద్దరు కొడుకులుండగా ఆయన్ని మనం చూడ్డమేమిటి?
అంటే శాశ్వతంగా మనం చూద్దాం అనటం లేదు, ఏదో కొంతకాలం పరిస్థితులు చక్కబడే వరకు.
మరి అంటే అవి రోజుల్లో తీరుతాయా?
అలా అని నేను అనటం లేదండి. మనింట్లో కొంతకాలం ఉంటే ఆయనకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది.
చూడు సుజాత, మీ నాన్నగారంటే నాకు గౌరవమే. కానీ ఆయనకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేకపోతే అప్పుడు మనమే చూడాలి. అది మన బాధ్యత, మానవత్వం కూడా. కానీ ఆయనకిద్దరు కొడుకులుండి ఎవరూ పట్టించుకోకపోతే ఎలా? రేపొద్దున ఆస్తులు పంచుకోరా?
అది కాదండి, పెద్ద తమ్ముడి పరిస్థితి చూస్తే వాళ్ళింట్లో పగలంతా ఎవరూ ఉండరు. మధ్యలో నాన్నకేమన్నా అయితే ఎవరు చూస్తారు? ఇక చిన్నోడు సంగతి, కరవమంటే కప్పకు కోపం, వదలమంటే పాముకు కోపం అన్నట్లు మధ్యలో వాడు అడకత్తెరలో పోకలా నలిగిపోతున్నాడు. దానికి తోడు వాడు అసమర్థుడు. ఇక్కడైతే నేను ఇంటి పట్టున ఉంటాను కదా, ఆయనకేదైనా జరిగినా చూసుకోవటానికి నేనుంటా. అంతేకాకుండా మన దగ్గరుంటే ఆయనకి మనశ్శాంతిగా ఉంటుందని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా.
నువ్వు చెప్పినవన్నీ విన్నాను. నేను చెప్పేవి కూడా నువ్వు విను.
సరే చెప్పండి.
చూడు, నేను చెప్పే వాటికి నువ్వు మీ నాన్న కూడా ఒప్పుకుంటే కొంతకాలమేం కాదు, శాశ్వతంగా మన దగ్గరే ఉండొచ్చు. మధ్య మధ్యలో కొడుకుల దగ్గరికి వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళి రావచ్చు.
మీ మనసు నాకు తెలుసండి. లోగడా ఒక సినిమా కవి చెప్పినట్లు పైన కఠినమనిపించును, లోన వెన్న కనిపించును. అది మీలాంటి వాళ్లకు బాగా వర్తిస్తుంది.
అంత పొగడేకు, పూర్తిగా విను.
సరే చెప్పండి.
చూడు, మీ నాన్న ఆస్తి స్వార్జితమే కదా.
అవును.
మీ నాన్నకు ఇద్దరు కొడుకులు ప్లస్ నువ్వు, అవునా?
అదేదో ఏ విషయం ఇవాళ్లే తెలిసినట్టు మాట్లాడుతున్నారేంటి?
ఆగు, మీ నాన్నకిద్దరు కొడుకులున్నా ఏ ఒక్కరూ ఆయనకు ముద్దేయడానికి ముందుకు రావడం లేదు, అవునా?
అవును.
అందుకే మీ నాన్న తన తదనంతరం తన యావదాస్తి మనకు చెందేటట్టు వీలునామా వ్రాయమను. దీనికి మీ నాన్న ఒప్పుకుంటే ఆయన జీవితాంతం మన ఇంట్లో ఉండడానికి గాని, మనం ఆయన్ని అన్ని విధాలా చూడ్డానికి గాని నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అన్నట్టు ఇప్పటికిప్పుడే నీ నిర్ణయం చెప్పాల్సిన అవసరం లేదు. బాగా ఆలోచించుకునే చెప్పు, సరేనా? నాకు పనుంది, బయటికెళ్తున్నా. బాగా ఆలోచించుకొని చెప్పు.
ఆ సరే.
రంగా, బాబు రంగా, అమ్మా శారదా.
ఆ వచ్చే వచ్చే అంకుల్ మీరా? ఏమండి, జనార్దన్ అంకుల్ వచ్చారు, రండి కూర్చోండి అంకుల్.
ఆ, ఆ,
నమస్తే అంకుల్.
నమస్తే నాన్న.
ఎలా ఉన్నారు అంకుల్?
బాగానే ఉన్నాను రంగా.
మీరు మా ఇంటికి వచ్చి చాలా రోజులైంది అంకుల్.
అవును బాబు, ఈ మధ్య మా అమ్మాయి వాళ్ళ ఇంటికి, అదే గుడివాడ వెళ్ళాను. వాళ్ళిక్కడ నాకు పని అప్పచెప్పారు. ఆ పనుల మీద తిరుగుతున్నా. ఇంతకీ మీరెలా ఉన్నారు?
బాగానే ఉన్నాం అంకుల్.
అవును, పిల్లలేరి?
ఈరోజు ఆదివారం కదా, ఆడుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళారు. ఏంటి విశేషాలు అంకుల్?
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను.
ఆ, నీకు తెలియని విశేషాలేమున్నాయి రంగా? ఇవాళ ఆదివారం కదా, ఫ్రీగా ఉంటారని నీతోనూ అమ్మాయి శారత్తోనూ మీ నాన్నగారి గురించి మాట్లాడదామని వచ్చా.
నా నాన్నగారికి ఏమైంది అంకుల్?
అరే కంగారు పడకు,
ఏంటంకుల్, మామయ్య గారి గురించి ఏదో చెప్పబోతున్నారు, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాడమ్మా.
సరే, ముందు కాఫీ తాగండి, తర్వాత మాట్లాడుకుందాం.
అమ్మా శారదా, నువ్వు కూడా అలా కూర్చో.
అలాగే అంకుల్.
మీరిద్దరూ ఏమీ అనుకోకుండా నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. ఆవేశం తెచ్చుకోకుండా నిదానంగా ప్రశాంతంగా మాట్లాడండి.
అదేంటి అంకుల్, మీరు పెద్దవాళ్ళు, అందులో నాన్నగారి చిన్ననాటి స్నేహితులు, మీరు అంత ప్రాధేయపడినట్లుగా మాట్లాడుతున్నారేంటి? మీకు కమాండింగ్గా చెప్పే హక్కు ఉంది.
అవునంకుల్, మీరు చెప్పదలుచుకున్నదేమిటో ఎటువంటి సందేహం లేకుండా నిర్మోహమాటంగా చెప్పండి.
అయితే జాగ్రత్తగా వినండి, మధ్యలో ప్రశ్నలు వెయ్యొద్దు. రంగా,
అంకుల్,
మనం ఇంతమంది ఉండి కూడా మీ నాన్న ఒంటరి జీవితం గడపటం నాకు చాలా బాధగా ఉందయ్యా. అమ్మా శారదా,
అంకుల్,
దేవుడి దయవల్ల వాడికి పెన్షన్ వస్తోంది, అంతో ఇంతో ఇంటద్దొస్తోంది. ఆర్థికంగా వాణ్ణి ఎవ్వరూ ఆదుకోవాల్సిన అవసరం లేదు. కానీ డబ్బుతో అన్ని వసతులు కొనలేం కదా. ఈ వయసులో వాడికి కావాల్సింది ఆలనా పాలనా చూసేవాళ్ళు. అది వాడికి భగవంతుడు దూరం చేశాడు.
ఊరుకోండి అంకుల్, మీరే అలా బాధపడితే మా పరిస్థితి ఏంటి? మీరు మాకు ధైర్యం చెప్పాలి.
ఈ వయసులో వాడికి కావలసిన కనీస సౌకర్యాలు, మంచి చెడ్డలు చూడటం మీ ఇద్దరి బాధ్యత.
అంటే అంకుల్ మీరు చెప్పేది?
మధ్యలో మాట్లాడొద్దని ముందే చెప్పాను కదమ్మా.
శారదా, నువ్వు ఉండు, అంకుల్ని పూర్తిగా చెప్పనివ్వు.
సరేనండి.
పెద్దోడు, అదే మీ అన్నయ్య, మీ అన్నయ్య చూస్తే హైదరాబాద్లో ఉన్నాడు. తన దగ్గరకొచ్చి ఉండమన్నట్ట. కాని మీ అన్న వదిన ఇద్దరూ ఉద్యోగాలకి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోతే పగలంతా ఒంటరి జీవితమే గడపాలి. అందుకని వాడి వద్దకు రానని చెప్పాట. ఇక మీ అక్క చూస్తే వైజాగ్లో ఉంది. అయినా ఇద్దరు కొడుకులుండి కూతురు దగ్గరికి వెళ్ళడం ఇటు వాడికి అటు చూసేవాళ్ళకి బాగుండదు. కూతురు దగ్గరకు అసలు వెళ్ళొద్దని కాదు, ఏదో అప్పుడప్పుడు వెళ్ళవలసిన చోటే కానీ తన జీవితం అక్కడ గడపలేడు కదా.
మీరు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు అంకుల్.
మరి వాడి జీవితం గట్టెక్కాలంటే మీరిద్దరూ వాడి బాధ్యత తీసుకోవాలి. మీకు తప్పదు. మీతో నాకున్న చనువు కొద్దీ నా మాటగానే చెప్తున్నా సుమీ.
ఈ విషయం గురించి మా అత్తగారు పోయిన కొత్తలోనే కొంతమంది పెద్దవాళ్ళు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆయనేమో అదే మా మామగారు, ఆయన్ని చూసినందుకు ప్రతి నెలా మాకు ఏదో విధంగా కొంత ముట్ట చెప్తామన్నారు. డబ్బు తీసుకొని ఆయన్ని చూడటం ముఖ్యంగా నాకు ఇష్టం లేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. వాడన్న దాంట్లో తప్పేమీ లేదమ్మా. ఎందుకంటే వాడు నిరాధారంగా లేడు కదా. పైపెచ్చు మీకు పిల్లలు, వాళ్ళ స్కూలు ఫీజులు, వాళ్ళ మంచి చెడ్డలు, అనేక ఖర్చులుంటాయి కదా. మరి వాడికి వచ్చిందంతా బ్యాంకులో వేసుకుని మీ దగ్గర ఊరికనే తినడం సమంజసం కాదు. అది ఎవరూ హర్షించరు కూడా. ఆ అన్నట్టు రంగా, మీ అమ్మ ఫోటో ఎక్కడా కనపట్లేదేంటి?
అంకుల్, అది అది వెనక స్టాండ్ ఊడిపోయింది, పడిపోతుందేమోనని బీరువాలో పెట్టాం అంకుల్.
మీరుండండి, ఆ విషయం గురించి నేను చెప్తానుగా. ఆవిడ ఫోటో ఇంట్లో తగిలించిన దగ్గర నుంచి పిల్లలకి నాకు పీడ కలలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆమె దెయ్యమై నన్ను కాకి రూపంలో వచ్చి పొడుస్తుంది అంకుల్.
నువ్వు చెప్పింది వాస్తవానికి చాలా దూరంగా ఉందమ్మా. మీ అత్తగారంటే నీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ నాకు తెలిసి అత్తగారు పోతే ఆవిడ కాకి రూపంలో వచ్చి కోడల్ని నెత్తి మీద పొడుస్తుందన్నది మొదటిసారిగా నీ నోటంబడ వింటున్నా. ఇది ఎవ్వరూ నమ్మరు. ఈ సందర్భంగా నీకు విషయం చెప్తున్నా విను. కాకి యముడికి చనిపోయిన వారికి మధ్య దూత లాంటిది. అందుకే ఎవరైనా పోయినప్పుడు కాకికి పిండం పెడతారు. దాన్ని కాకి ముట్టుకునేదాకా ఎవ్వరూ భోజనం చెయ్యరు. కాబట్టి కాకిని దెయ్యంతో పోల్చకమ్మా. ఈ విషయం నేను చెప్పడం కాదు, ఇది జగమెరిగిన సత్యం. నువ్వు చెప్పేది ఎవరికి చెప్పినా నమ్మరు, పైపెచ్చు అపహాస్యం చేస్తారు.
మీరెన్నన్నా చెప్పండి అంకుల్, ఆమె ఫోటో మా ఇంట్లో తగిలించడం కాదు కదా, కనీసం మా ఇంట్లో ఉండడానికి కూడా వీల్లేదు కాక వీల్లేదు. అలాగే మా మామగారిని చూడటం కూడా నాకు కుదరదు, నేను చూడను.
అమ్మా శారద, మీ తల్లి తండ్రి నీకు శారద అని పేరు పెట్టారు. అది ఎంతో పవిత్రమైంది. శారద అని పిలుస్తుంటే సాక్షాత్తు అమ్మవారిని పిలిచినట్టుంటుంది. మన పాపాలన్నీ చాలా వరకు పోతాయి. అలాంటిది ఆ పేరు నువ్వు అపవిత్రం చేస్తున్నావు. ఏది ఏమైనా నీకు ఇష్టం లేని పనులు నీ చేత బలవంతంగా చేయించను. ఇలాంటివి కేవలం మానవత్వంతో కూడినవి. సరే, ఇదే నీ ఆఖరి నిర్ణయమా?
ఎవరు ఎన్ని చెప్పినా ఏమనుకున్నా సరే, నేను తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు, ఉండబోదు కూడా, అంతే.
రంగా, మరి నీ నిర్ణయం? సరే, నువ్వలా మౌనంగా ఉండిపోతే ఇంక నేనేం మాట్లాడను. అలాగని మీ నాన్న గురించి మీ ఇద్దరి మధ్య గొడవలు సృష్టించడానికి రాలేదు. ఇందాకే చెప్పాను కదా, కొన్ని విషయాలు మానవత్వంతో కూడినవని. సరే, వస్తానమ్మా. వస్తాను రంగా.
మంచిది అంకుల్. ఒక్క నిమిషం, నేను వస్తున్నాను, ఉండండి.
పర్వాలేదు రంగా, నీకెందుకు శ్రమ?
ఇందులో శ్రమేముంది, నాకు బయట పనుంది అంకుల్, బట్టలు మార్చుకొని వస్తాను, ఒక్క నిమిషం కూర్చోండి.
వచ్చేటప్పుడు కొంచెం మంచినీళ్ళు తీసుకురా రంగా.
అలాగే అంకుల్.
తయారయ్యావా? ఇక బయలుదేరదామా?
అలాగే. శారదా, తలుపు పెట్టుకో.
ఆ.
అంకుల్, నన్ను క్షమించండి అంకుల్, ఇంతకంటే నేనేం చెప్పలేను.
రంగా, ఏడవకు. చివరగా ఒక్క మాట, నువ్వు మీ నాన్నని ఇంట్లో పెట్టుకోలేకపోయినా వాడు ఉన్నాడన్న సంగతి మాత్రం మర్చిపోకు.
అలాగే అంకుల్, ఆయనకి ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయమని నా మాటగా చెప్పండి. దానికి ఆయనకు మనస్కరించకపోతే కనీసం మీరైనా ఫోన్ చేయండి.
అలాగే రంగా, ఉంటాను మరి.
నేను ఉంటాను అంకుల్, నమస్తే.
రే చలం, రే చలం.
ఆ రారా జన.
ఏంటి ఏదో చదువుతున్నట్టున్నావు?
అవునరా, ఒంటరితనానికి పుస్తకాలే స్నేహితులు కదా. పుణ్యం పురుషార్థం ఉంటుందని దేవి భాగవతం చదువుతున్నా. సరే, ఏంటి విశేషాలు?
ఏం లేదురా, నీతో కొన్ని విషయాలు మాట్లాడదామని వచ్చానురా.
దానికి సందేహం ఎందుకురా, చెప్పరా.
ఈ మధ్య అమ్మాయి సుజాత వైజాగ్ నుంచి నాకు ఫోన్ చేసింది. నీ పరిస్థితి గురించి చాలాసేపు మాట్లాడింది. కన్న బిడ్డలం ముగ్గురం ఉండి కూడా నాన్నకి ఒంటరితనం తప్పలేదని బాధపడింది.
ఆడపిల్ల అదేం చేస్తుందిరా?
అవుననుకో, అయినా తను చెప్పిన విషయాలు నీ చెవిలో వేద్దామని వచ్చాను. జాగ్రత్తగా విను. ఆయన్ని కొడుకులు ఎలాగో చూడటం లేదు, అందుకని కొంతకాలమైనా తన వద్దకు తీసుకెళ్తే నీకు కొంత మార్పు ఉంటుందని ఈ విషయం మీ అల్లుడికి చెప్పిందట.
ఆహా.
దానికతను సుముఖంగా లేట. పైగా మీ నాన్నకిద్దరు కొడుకులుండగా ఆయన్ని మనం తీసుకురావడం ఏంటని అన్నట్ట. ఇంకా ఏవేవో చెప్పింది. అవన్నీ చెప్పి నిన్ను బాధ పెట్టదలుచుకోలేదు.
అల్లుడు అన్న దాంట్లో తప్పేమీ లేదురా. ఆ స్థానంలో ఎవరున్నా అలాగే అంటారు. ఆడపిల్ల గనక తను చేయగలిగింది కూడా ఏమీ లేక నీతో ఉన్న చనువు కొద్దీ నీకు చెప్పుకొని బాధపడింది.
సరే, ఆ విషయం వదిలేసి నేనొక సలహా చెప్తాను, వింటావా?
సరే చెప్పు.
ఏదైనా మంచి ఆశ్రమం, అదే పెయిడ్ హోంలో చేరితే బాగుంటుందని నాకు అనిపిస్తోంది. ఏమంటావు?
ఒరే పిచ్చి జన, ఈ విషయాన్ని గురించి ఎన్నో ఆశ్రమం వాళ్ళని సంప్రదించానురా. ఏ ఆశ్రమం వాళ్ళైనా ఒకే మాట చెప్పారు.
ఏం చెప్పారు?
మీ పనులు మీరు చేసుకోగలిగినంత వరకు, అన్నిటికంటే మించి మీ ఆరోగ్యం బాగున్నంత వరకు మా దగ్గర ఉండొచ్చు. కానీ ఆరోగ్య పరిస్థితులు విషమిస్తే మీ కుటుంబ సభ్యులకు అప్పచెపుతాం. దానికి మీరు ఒప్పుకున్నట్లుగా ముందే అంగీకార పత్రం రాసి ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారా.
అలాగా?
భూమి గుండ్రంగా ఉందన్నట్టు చివరికి అలాంటి పరిస్థితే వస్తే మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అందుకే ఆ ప్రయత్నం విరమించుకున్నాను.
నువ్వు చెప్పింది నిజమే. అలా అయితే ఆశ్రమ జీవితం కుదరని పని. సరే, ఈ విషయం కూడా విన్నాక చివరిగా నా మనసులో మాట చెప్తున్నా విను.
రే, నువ్వు ఏది చెప్పినా నా మంచి కోరే చెప్తావురా, చెప్పు.
నిన్ను చూడటానికి పిల్లలా ముందుకు రావడం లేదు. ఆశ్రమాల వాళ్ళు కండిషన్స్ పెడుతున్నారంటున్నావే, అందుకని.
అందుకని?
అదే ఆ తొందరే వద్దంటున్నా. నువ్వు నన్ను అపార్థం చేసుకోనంటే ఒక మాట చెప్తాను, బాధపడకు.
సరే చెప్పరా.
నీ పరిస్థితుల్ని బాగా ఆలోచించిన మీదట నీకు ఒక జీవిత భాగస్వామి అవసరం అనిపిస్తోందిరా. అందుకని భర్త పోయి పిల్లలు లేకుండా ఇతరంగా ఏమీ ఆధారం లేకుండా ఉన్న ఆడవాళ్ళని సంప్రదించాల్సిందిగా మనం ఒక పేపర్ ఆడిద్దాం. అలాంటి వాళ్ళు ఎవరైనా ముందుకొస్తే పెళ్లి చేసుకో. నీకు ఒక జీవిత భాగస్వామి ఏర్పడుతుంది, ఆవిడకు మళ్ళీ లైఫ్ ఇచ్చినట్టుంటుంది.
ఏమిట్రా జనా, ఈ వయసులో మళ్ళీ పెళ్ళా? నువ్వేం మాట్లాడుతున్నావు?
అవునరా, జీవితంలో ఒంటరితనం భరించడం కంటే మించిన శిక్ష లేదు. కీడించి మేలంచమని రేపు నీకేదైనా జరిగితే అప్పుడు నిన్నెవరు చూస్తారు చెప్పు? మరో విషయం, నీ పిల్లలు ఏమైనా అంటారని గాని బాధపడతారని గాని నువ్వు అనుకోవద్దు. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిననివ్వదు అంటే ఎలా? ఈ లోకంలో అందరినీ మెప్పించడం గాని ఒప్పించడం గాని కుదరని పని. ఎండలో ఉన్నావే నీడకురా అని అనేవాళ్ళు చాలా అంటే చాలా తక్కువ మంది ఉంటారు. అందుకని మన మనసుకు నచ్చిన మార్గం ఎంచుకోవడంలో తప్పులేదు. ఇప్పటికిప్పుడు నీ నిర్ణయం చెప్పనక్కర్లేదు, బాగా ఆలోచించుకో. ఏంటి మరి నేను ఉంటానురా.
అలాగే వెళ్ళిరా.
ఏమండి మిమ్మల్నే.
ఏమిటి?
మా చెల్లెలి సంబంధం గురించని ఇవాళ ఆదివారం కదా లోక కళ్యాణం పేపర్ చూశాను.
పేపర్ చూసిన దానివి విశేషాలు ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా.
నా నోటితో నేను చెప్పలేను బాబు.
ఏ, ఆ పేపర్లో అంత కాని విషయాలు ఏం రాశారేంటి?
కాని మాటలంటారేంటి? మీ నాన్నగారు మళ్ళీ పెళ్లి కోసం ప్రకటన ఇచ్చారు. ఇదిగో చూడండి. అవ్వా, అయినా ఈ వయసులో ఆయనకి ఇదేం ఆలోచనండి? ఎవరైనా చదివినా విన్నా నవ్విపోరు.
అయినా జనానికేం తెలుస్తుంది ఆయన పరిస్థితి? మనం ఇంతమంది ఉండి కూడా ఆయన ఎవ్వరూ పట్టించుకోకపోతే ఆయన జీవితం ఎలా గడుస్తుంది? ఆయన నిర్ణయం నాకేమీ తప్పుగా తోచటం లేదు.
ఇది బావగారు చూశారో లేదో ఒకసారి ఆయన చెవినా అక్క చెవినా వేయండి.
ఆయన అంత కాని పని ఏం చేశారు? అయినా ఆ పనేదో అదే మీ బావగారి వాళ్ళ చెవినా నువ్వే వెయ్యి. ఇలాంటి వాటిల్లో నీది అందవేసిన చెయ్యి కదా, మధ్యలో నేనెందుకు?
సరే సరే, నేనే చెప్తాను, తప్పుతుందా?
హలో హలో, నమస్కారం బావగారు, నేను శారదని.
ఆ నమస్కారం, ఎలా ఉన్నావమ్మా? ఏంటి ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు?
పొద్దున్నే అంటారేంటి బావగారు, ఈరోజు లోక కళ్యాణం పేపర్లో పెళ్లిళ్ల ప్రకటన చూసారా? అందులో మీ నాన్నగారు ఆయన గురించి పెళ్లి ప్రకటన ఇచ్చారు.
చూశానమ్మా.
చూశానని అంత తాపీగా అంటారేంటండి? అక్కకి ఈ విషయం తెలుసా?
ముందు మీ అక్కే చూసింది, తర్వాత నాకు చూపించింది. మనం ఇంతమంది ఉండి ఆయనకు ఒక ముద్ద పెట్టలేకపోతున్నాం. ఆయన గురించి ఎవరు పట్టించుకోకపోతే ఆయన మాత్రం ఏం చేస్తారమ్మా? మీ అక్క ఆ ప్రకటన చూడగానే ముందు కొంచెం బాధపడినా తర్వాత ఆయన నిర్ణయాన్ని తను కూడా సమర్థించింది. ఆయన ఉన్నన్నాళ్ళు ప్రశాంత జీవితం గడపాలంటే ఈ వయసులో ఆయనకు జీవిత భాగస్వామి అవసరం. మా అక్క మనందరికంటే ముందు చూసి నాకు ఫోన్ చేసింది. ఆలస్యంగానైనా మంచి నిర్ణయమే తీసుకున్నారంది. మేం కూడా అదే అనుకున్నాం. కాబట్టి నువ్వు దీని గురించి చిలువలకు పలవలు అల్లకుండా నాన్నగారి నిర్ణయాన్ని సమర్థించడం మంచిది.
బావగారు అంతేనంటారా?
ముమ్మాటికి అంతే. ఉంటానమ్మా.
ఒరేయ్ చలం, చలం, ఒరేయ్ చలం.
వస్తున్నా వస్తున్నా. రారా జన, ఏమిటి నా మీద కోపం వచ్చిందా? నువ్వు వచ్చి పది రోజులు అవుతుంది, ఇన్నాళ్ళు రాకుండా ఎప్పుడైనా ఉన్నావురా?
అది కాదురా చలం, నీకు చెప్పిన విషయం బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోమన్నాను కదా.
అవును.
దానికి మరి నీకు కొంత సమయం ఇవ్వాలి కదా.
సరే, మరి ఇంతకీ అమ్మాయి పని అయిపోయిందా?
ఇవాటితోటి అయిపోతుంది. అసరే, నువ్వు నా సలహా పాటించి సరైన నిర్ణయం తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా. నువ్విచ్చిన ఆ పేపర్ ప్రకటన చూశాను. ఇచ్చి దాదాపు పది రోజులైంది కదా. మరి ఎవరైనా నిన్ను సంప్రదించారా?
చాలామంది వచ్చారా, అందులో ఒక్కటే మనకు అనుకూలంగా ఉంది. అలా కూర్చో, వివరాలు చెప్తాను.
నేనిప్పుడు అమ్మాయి పని మీద వెళ్తున్నాను. వాళ్ళు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు. అందుకని నేను సాయంత్రం వస్తాను. అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం.
ఒక పని చేద్దాంరా, సాయంత్రం ఐదు గంటలకల్లా నేను వేణుగోపాల స్వామి గుడికి వస్తాను. నువ్వు కూడా అక్కడికి వస్తే అక్కడే స్థిమితంగా అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
శుభం. స్వామి కార్యం స్వకార్యం అయినట్టుంటుంది. అలాగే చేద్దాం. వస్తాను రా చలం.
మంచిదిరా.
ఒరే చలం, అనుకోకుండా ఇవాళ వేణుగోపాల స్వామి దర్శన భాగ్యం కలిగించావు. చాలా సంతోషం రా. సరే, నీ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి?
అదే వచ్చిన వాళ్ళలో ఒక ఆవిడ పరిస్థితులు మనకు అనుకూలంగా, అంటే మనం అనుకున్న పద్ధతిలో ఉన్నాయి. వాళ్ళది విజయవాడట. మొన్ననే వాళ్ళ వాళ్ళు వచ్చి అన్ని విషయాలు మాట్లాడారు. ఆలోచించుకుని నా నిర్ణయం చెప్పమన్నారు.
మరి నువ్వేం నిర్ణయించుకున్నావు?
నీతో చెప్పకుండా, నీతో ఆలోచించకుండా నా నిర్ణయం ఎలా చెప్తానురా? సరే, అలా మెట్ల మీద కూర్చొని మాట్లాడుకుందాంరా.
సరేరా చలం, నువ్వన్నట్టు ఆవిడ పరిస్థితులు మనకు చాలా అనుకూలంగా ఉన్నాయి. సరే మరి ఇంకా ఆలస్యం ఎందుకు? రేపు ఏకాదశి మంచి రోజు కనుక రేపే మనం విజయవాడ వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. ఆ అన్నట్టు రేపు మనం వస్తున్నట్లు వాళ్ళకి ఫోన్ చెయ్యి. భగవంతుడి దయ వల్ల పరిస్థితులు అనుకూలిస్తే వాళ్ళది విజయవాడే గనక కనకదుర్గ అమ్మవారి గుళ్ళోనే పెళ్లి కార్యక్రమం పెట్టుకుందాం.
నువ్వు చెప్తే దానికి తిరిగే ఉందిరా. మొత్తానికి నా బాల్య స్నేహితుడు అయినందుకు మా పిల్లలు ఎవరూ నా గురించి పట్టించుకోకపోయినా నా శ్రేయోభిలాషిగా మళ్ళీ నా జీవితానికి ఒక భాగస్వామిని ఏర్పరిచావురా.
ఒరే చలం, నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నావు. సరే పదండి పదండి, అవతల మళ్ళీ దుర్ముహూర్తం వచ్చేస్తుంది. త్వరగా ప్రయాణం కండి.
అలాగేరా.
ఇంతవరకు మీరు భాగస్వామి నాటిక విన్నారు. రచన శ్రీమతి అంబటి సత్య, నిర్వహణ శ్రీ నక్కా సుధాకర్ రావు, సహకారం శ్రీ జె అనిల్ కుమార్. ఇందులోని పాత్రలు పాత్రధారులు: Janardhan Shri K S V K Kishore, Chalam Shri Adabala, Chaitanya Shri S Jitender, Sujatha Shrimati B Sunitha, Sridhar doctor B Mallesh, Ranga Shri C Harikrishna, Sharada Shrimati B Bhargavi. ఈ నాటిక ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర సమర్పణ.